శ్రీకాకుళం జిల్లాలో వరుసగా జరుగుతున్న దొంగతనాలతో ప్రజలు బెంబేలెత్తుండగా పోలీసులకు సవాలుగా మారింది. దీంతో నిఘా సారించగా ఇటీవలే పన్నెండు తులాల బంగారం, ముప్పై ఐదు లక్షల నగదు, వెండి చోరీకి గురైంది. ఈ మేరకు నలుగురు సభ్యుల అంతర్రాష్ట్ర దొంగల ముఠాను Tekkali పోలీసులు అరెస్ట్ చేశామని సీఐ పైడయ్య తెలిపారు. ఆయన మీడియాకు అందించిన సమాచారం మేరకు ఒడిశా రాష్ట్రం భువనేశ్వర్కు చెందిన నిందితులు సిభు దాస్ తరిమిరావు జిల్లాలో దొంగతనాలకు పాల్పడుతూ సేకరించిన బంగారాన్ని పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన దిలీప్ రాయ్, దీపాంకర్ రాయ్ చేరవేస్తుంటారు. వారు వీటిని కరిగించి కొత్త ఆభరణాలుగా తయారు చేసి విక్రయిస్తుంటారని సీఐ తెలిపారు. వచ్చిన సొమ్మును చెరిసగం పంచుకుంటారన్నారు. గత నెల ముప్పై ఒకటిన Tekkali పట్టణం స్థానిక రోటరీ నగర్లో ఓ ఉపాధ్యాయుడి ఇంట్లో చోరీ చేసి పారిపోతున్న క్రమంలో స్థానికంగా సీసీ కెమెరాలో అగర్వాల్ ఆధారం మేరకు పట్టుకున్నామన్నారు. మూడు చోరీ కేసుల్లో వీరు నిందితులని సీఐ తెలిపారు. ఈసారి బంగారు ఆభరణాలు అమ్మేందుకు విశాఖపట్నం వెళ్తున్న వీరిని కాశీబుగ్గలో రైల్వే గేట్ సమీపంలో పట్టుకున్నట్లు సీఐ తెలిపారు. జలుమూరు ఎస్ఐ కె మధుసూదనరావు, సిబ్బంది B Lokanatham, D Umamaheswararao, Madhavarao special control టీంగా ఏర్పడి నిందితులను పట్టుకున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో Tekkali ఎస్ఐ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
స్టేషన్ వీధిలో కూడా ఇలాంటి అఫెన్స్ ఒకటి జరిగింది. అలాగే ఇచ్చాపురం టౌన్లో కూడా రైల్వే స్టేషన్ రోడ్లో కూడా ఎటువంటి అఫెన్స్ ఒకటి జరిగింది. అలాగే కాశీబుగ్గ టౌన్లో కూడా గరుడ వీధి అని చెప్పేసి పలాసలో కూడా జరిగింది. అక్కడ ఒక రెండు తులాల బంగారం పోయింది. దీంట్లో భాగంగా మన రోటరీ నగర్లో జరిగినటువంటి ముప్పై లాస్ట్ నెల ముప్పై ఒకటిన జరిగినటువంటి అఫెన్స్లో భాగంగా మనకి ఆ యొక్క నేరస్తులు ఎవరు ఏంటి అనేది వెరిఫై చేస్తే సీసీ కెమెరాస్ అన్ని కూడా వెరిఫై చేస్తే ఆ సీసీ కెమెరాలో ఇద్దరు నేరస్తులు వచ్చి నేరం చేసి అక్కడి నుంచి బంగారం అలాగే క్యాష్ పట్టుకొని పైనుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఒక అతను గెంతేశాడు. అలాగే ఇద్దరు కలిపి మన మెయిన్ రోడ్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ లోపలికి పారిపోయినటువంటి సీసీ ఫుటేజ్ అనేది మనకి వచ్చింది. ఆ సీసీ ఫుటేజ్ని వైడ్గా పబ్లిసిటీ త్రూ సోషల్ మీడియా ద్వారా అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా బాగా పబ్లిష్ చేయడం జరిగింది. అలాగే కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా కూడా వాళ్ళ ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో కొన్ని కేసుల్లో ఏ వన్ శిబుదాస్ అని చెప్పేసి ఇతను భువనేశ్వర్, అలాగే ఏ టూ తరణీరావు ఇచ్చాపురం ఉండేవాడు, ఇప్పుడు ప్రస్తుతానికి మన భువనేశ్వర్లో సెటిల్ అయ్యారు ఫ్యామిలీతో. అలాగే దిలీప్ రాయ్ అని చెప్పేసి వీళ్ళది కొంటాయి అని చెప్పేసి వెస్ట్ బెంగాల్, అలాగే దీపక్ రాయ్ ఇతను కూడా వెస్ట్ బెంగాల్. వీళ్ళందరూ కూడా A one A two Shibudasu, Tarnirao వీళ్ళిద్దరూ కూడా దొంగతనం చేసి ఈ యొక్క బంగారాన్ని ఈ రాయ్ దిలీప్ రాయ్ వాళ్ళకి ఇస్తుంటాడు. అతను సగం వీళ్ళకి ఇస్తాడు, సగం అతను తీసుకుంటాడు. దాంతో అతను కరిగించేసి ఆ యొక్క అమౌంట్ దాని బిజినెస్ని ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకొని బాగా చేస్తుంటాడు. ఇందులో భాగంగా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న తిలారి మన సారీ నిన్న పలాస ఎల్సీ గేట్ దగ్గర రైల్వే స్టేషన్ నుంచి వాళ్ళు వస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ వస్తే నేను మా స్టాఫ్తో కలిపి అక్కడికి వెళ్ళి వెయిట్ చేయగా వాళ్ళు నలుగురు వస్తున్నారు. వాళ్ళ నలుగురిని కూడా మనం క్యాచ్ చేయడం జరిగింది. ఈ నలుగురు ఎక్కడికి వెళ్తున్నారంటే ఇలాగ మేము మా గురించి పోలీసులు వెతుకుతున్నారు, మేము వైజాగ్ వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం. ఇంతలో మాకు కొద్దిగా డబ్బులు అవసరం ఉండి వెళ్తున్నాము, ఇలాగ కొంత గోల్డ్ ఉంది, ఆ గోల్డ్ అమ్మేసి ఆ డబ్బులు పట్టుకొని వైజాగ్ వెళ్ళాలని అనుకున్నాం. ఇంతలో మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి నలుగురు దగ్గర నుంచి కూడా ఎనభై ఐదు గ్రాముల గోల్డ్, అలాగే నాలుగు మొబైల్స్, ఏడు వేల రూపాయల క్యాష్ మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఇందులో ఏ వన్ ఏ టూ అంటే వీళ్ళు దొంగతనాలు చేయడం, ఆ యొక్క వచ్చినటువంటి గోల్డ్ని అంతా కూడా A three A four Dilip Roy and Deepak Kumar వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని వీరు కొంత అమౌంట్ ఇచ్చి కొంత వాడు తీసుకొని అదంతా కరిగించేసి మళ్ళీ కొత్త వస్తువులు తయారు చేసి మళ్ళీ దాన్ని ఫుల్ రేట్కి అమ్ముకోవడం జరుగుతుంది. ఈ రకంగా వాళ్ళు చేయడంతో వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు మేము జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది. తరిమిరావు, దిలీప్ రాయ్, దిప్నాకర్ రాయ్ దిప్నాకర్ రాయ్ వీళ్ళిద్దరు కూడా తండ్రి కొడుకులు, వెస్ట్ బెంగాల్. పైన ఇద్దరు ఒకటి రెండు మన భువనేశ్వర్ ఒరిస్సా స్టేట్. మనకి ఇక్కడ జరిగినటువంటి అన్నీ కూడా ఈ ఒరిస్సా అఫెండర్ చేసినవి, వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ కూడా మనకి టాలీ అయ్యాయండి.